డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్స్ కు నిధులు మంజూరయ్యాయి. డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి మల్లు bhatti vikramarka 406.75 కోట్ల రూపాయలని విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. వేతనాలకు ఇబ్బందులు లేకుండా బడ్జెట్ రిలీజ్ చేశారు. ఏడాదికి సరిపడా నిధులు ముందే విడుదల చేశారు. తాజా నిర్ణయంతో డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ పరిధిలో పనిచేస్తూ సీనియర్ రెసిడెంట్ డాక్టర్లు, teaching medical staff, nursing, paramedical సిబ్బందికి బిగ్ రిలీఫ్ లభించినట్లయింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. Sunil,
Director of medical education పరిధిలో ఉన్న ఉద్యోగులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఏడాదికి సరిపడా నిధులను ఒకటేసారి విడుదల చేసింది. మొత్తం 406 కోట్ల రూపాయల 600 కోట్ల రూపాయలను విడుదల చేస్తూ ఆర్థిక శాఖ మంత్రి bhatti vikramarka ఉత్తర్వులు జారీ చేశారు. గత కొంతకాలంగా తమకు సకాలంలో స్టైఫండ్ రావట్లేదు, అదేవిధంగా తీవ్ర ఇబ్బందులు ఉన్నాయి, వేతనాలు కూడా సరిగా రావట్లేదు అంటూ ఇటు పారామెడికల్ సిబ్బంది, సీనియర్ రెసిడెంట్స్, టెక్నీషియన్స్ వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నారు. ఈరోజు జూనియర్ డాక్టర్స్ కూడా తమ ఆందోళనను ఉధృతం కూడా చేశారు. ఈరోజు సమ్మె కూడా పిలుపునిచ్చారు. ఈ క్రమంలో ప్రభుత్వం వాళ్ళకి కావాల్సినటువంటి నిధులు మంజూరు చేయడం వాళ్ళకు ఒక బిగ్ రిలీఫ్ గా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి సీనియర్ రెసిడెంట్ కావచ్చు, అదేవిధంగా teaching, medical staff, nursing, paramedical సిబ్బందికి వీళ్ళందరూ కూడా medical education director of medical education పరిధిలోకి వస్తారు. వాళ్ళందరికీ టైంకి ఇక ఇప్పటి నుంచి జీతాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా జూనియర్ డాక్టర్స్ సంబంధించి గతంలోనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ వాళ్ళతో భేటీ అయ్యారు. అప్పట్లోనే వాళ్ళతో చర్చించి పలు అంశాలను కూడా వాళ్లకు వివరించే ప్రయత్నం చేశారు. తమకు కొంత సమయం కావాలి, మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని చెప్పేసి కూడా ఆయన హామీ ఇచ్చారు. అయినప్పటికీ ఈ రోజు వాళ్ళు సమ్మెకు దిగారు. ఈ సమ్మెను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఆ శాఖకు సంబంధించి నిధులను కూడా విడుదల చేసిందనే చెప్పుకోవచ్చు. Sudhatri.
right, thank you Sunil.